కాదనా, ఒక మూడు వేలు ఏమన్నా అప్పిస్తావా? నీకు మళ్ళీ ఇస్తాను.
నర్మయ్, మూడు వేలు ఎక్కడి నుంచి వస్తుంది
గట్టిగా అరుస్తుందన్నా, సార్ ఉంటాడు.
ఏ మస్తాన్, ఏంద్రా ఏమడుగుతున్నావు పేషెంట్ని?
సార్ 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 టోకెన్ తీసుకున్నారా అని అడుగుతాను సార్, అంతే సార్, ఇంకేం అడగలేదు సార్.
సార్? నమస్తే సార్, కొద్దిగా బాగలేదు సార్ నాకు, ఇక్కడ నొప్పిస్తాను సార్.
నమస్తే, చెప్పండి చెప్పండి ఏమైంది? నొప్పిస్తుందని చెప్పి గట్టి కొట్టుకుంటావే, ఇంకా ఎక్కువ నొప్పి కదా. సర్లే, ఎప్పటి నుంచి ఉంది నీకు నొప్పి?
అన్నా గట్టి కొట్టుకోద్దు, ఈడే పోతావు, సన్న కొట్టుకో.
పుట్టినప్పటి నుంచి గుండె కొట్టుకుంటానే ఉంది సార్, దానికి అలసిపోయి ఇప్పుడు ఏమన్నా కొద్దిగా నొప్పిస్తున్నట్లుంది సార్.
గుండె ఎంత కొట్టుకున్నా దానికి నొప్పి ఉండదు. అదేమన్నా నీకు చెప్పింది ఆ నొప్పి ఉందని? నీకేమైందో చెప్పవా అంటే.
సార్ మనకు పనికొచ్చే వాళ్ళ కష్టాన్ని మనమే గుర్తించాలి. అదేవిధంగా నా గుండెకి ఏమన్నా కష్టం వచ్చిందేమని చెకప్కి వచ్చాను సార్.
సార్ గుండెకాయ ఒకటైనా ఇంకేమైనా కాలు నొప్పిస్తానా సార్ మీకే?
ఏ ఏం మాట్లాడుతున్నారా ఇడియట్, పేషెంట్ అట్లా మాట్లాడదని చెప్పలేదా నీకు? ఇప్పుడు మీకు వచ్చిన సమస్య ఏందో నాకు చెప్పండి, నాకు అర్థం కాల ఏం చెప్తున్నారో. ఇప్పుడు మీ గుండె మిమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెడుతుందా లేదా అది చెప్పండి ఫస్ట్.
నా గుండె మూగదు సార్, అదేం చెప్పుకోలేదు. నా గుండెకు నాలుగు వైపులా చెక్ చేయండి, పైన ఒకసారి కింద ఒకసారి అపురూపంగా చెక్ చేయండి సార్ మీరు దాన్ని.
ఏంది నీ గుండెను నాలుగు పక్కల పైన కింద మొత్తం పరీక్ష చేయాలా?
అవును
అది ఎట్లా చేసేదానికైతుందబ్బా. సర్లే, గుండె కొట్టుకుంటుందా లేదో ఒకసారి చూస్తాను, ఊరికే ఉండు.
అన్న మా సార్కి ముందర నుంచి చూసేది మాత్రమే వచ్చన్నా, పైన నుంచి అట్లాంటివన్నీ ఏం రావు. నువ్వు ఏడని చూసినావా?
గుండె ముందు నుంచి ఎంత చూసినామండి, బాగా కొట్టుకుంటుంది, ఇట్లా లబ్బా డబ్బా లబ్బా డబ్బా అని కొట్టుకుంటుంది. ఇంకంతే, ముందు నుంచి చూస్తే చాలు, వెనకాల నుంచి చూసే అవసరం ఏం లేదు.
నాకే చెప్తావు కదా సార్, వెనక నుంచి ఒకసారి చూడు సార్ నువ్వు, ఈ సైడ్కి చూడు, ఈ సైడ్కి చూడు, ఈ వెనక చూడు, ఎందుకు చూడలేరు సార్ మీరు?
ఏందిరా మస్తాన్, గుండె వెనకాల నుంచి పక్క నుంచి సైడ్ నుంచి పై నుంచి కింద నుంచి చూడమంటాడు, ఏం చేయాలిరా ఇప్పుడు?
సార్ నేను వంచుతాను, మీరు చూడండి సార్, మెడబట్టు వంచుతాను నేను.
వంచు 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 వంచు,
సార్ వంగండి, వంగో వంగో, వంచు వంచు
ఈ పక్క ఈ పక్క ఆ పక్క ఆ పక్క ఆ పక్క ఆ పక్క ఆ పక్క ఆ పక్క ఈ పక్క ఈ పక్క ఈ పక్క ఈ పక్క ఈ పక్క ఈ పక్క కింద నుంచి కింద నుంచి.
వంచు వంచు వంగ.
లే బాగుందప్ప నీ గుండెకాయ. బా నీ గుండె అన్ని పక్కల బాగుంది,
నా గుండెకాయని చూడమంటే ఏంది సార్, నా మెడకాయ వంచేస్తున్నారు, నా భుజాలు తిప్పుతున్నారు, ఈ సంక తిప్పుతున్నారు, ఏంది సార్ పొడుస్తున్నట్లుంది నన్ను.
నువ్వే కదన్నా గుండెకి అన్ని వైపులా చూడు అంటివి, ఇంకా మాత్రం వంచకపోతే నీకు గుండెకాయ ఎట్లుందో మా ఎట్ట తెలుస్తుంది, అందుకోసమే వంచిండేది.
కింద పక్క కొద్దిగా వీక్ ఉన్నట్టుంది, స్కాన్ చేసి చూడల్లా. వెనకాల నుంచి కూడా సౌండ్ తక్కువ వస్తుంది, అది కూడా స్కాన్ చేసి చూద్దాం సరేనా? మూడు నాలుగు స్కాన్లు చేస్తే సరిపోతాలే.
ఏంది స్కానింగా? కలకత్తాకు పోయి చేయించుకొస్తున్నా?
అంత చిన్న స్కాన్కు కలకత్తా వరకు ఎందుకు స్వామి, ఈడే వేరే సెంటర్లో రాపిస్తాను, చేయించుకో చాలు.
ఈ లోకల్గా వద్దు సార్, కలకత్తాలో నా భార్య చెల్లెలుంది, నేను అక్కడికి పోతే ఎంతో ప్రేమగా నా గుండెకాయని పరీక్ష చేసి పంపిస్తుంది.
ఓహో, నీకు ఈ గుండెకాయ ప్రాబ్లం కాదనమాట, ఆ గుండెకాయ ప్రాబ్లము. అక్కడ గుండె ఎట్లా కొట్టుకుంటుందో చూసే పోతున్నావు. రే సార్కు గుండెకాయ వేరే చోటు ఉందప్పో. అబ్బా
అన్న అన్న కలకత్తాకి నేను వస్తాను నీతో పాటు, అక్కడ హౌరా బ్రిడ్జ్ పెద్దగా ఉంటుంది కదనా, నేను చూస్తాను ప్లీజ్.
లే పనికి మాలినోడా, నువ్వెందుకురా పానకంలో పుల్ల మాదిరి మాకు? సార్ నా గుండెకాయకి కలకత్తాలో స్కానింగ్ చేసిమ్మని రాసిండు సార్ చాలు.
గుండెకాయ కలకత్తాని ఎక్కువ స్మరిస్తుంది అయితే.
టికెట్ బుక్ అయిందా? ఎప్పుడు రిజర్వేషనా? ఎప్పుడు ప్రయాణమా?
రేపు సాయంకాలానికి అంతా ఆడ దిగితే రేపు నైట్ అంతా స్కానింగ్ చేయించుకొని వచ్చేస్తాను సార్.
సార్ చాలా వచ్చేది పడుతున్నాడు, తట్టుకోలేకపోతున్నాను సార్. రాసింది సార్ ప్లీజ్ సార్, చాలా సిగ్గేస్తాను సార్.
నువ్వెందుకు అంత సిగ్గుపడతావు? ఆయన ముచ్చట పడతాడు, నువ్వెందుకు అంత ముచ్చట పడతాను? సిగ్గుపడిందల్లా ఏదవా. సరే సర్లే బా. ఏం కలకత్తా స్కానింగ్ రాసిచ్చిన, కలకత్తా నుంచి ఏమైనా తీసుకొని రా వచ్చేటప్పుడు, సరేనా? పోయిరా పోయిరా పో.
టికెట్ కన్నా పవర్ఫుల్ సార్ ఇది. నా భార్యకు చూపించి ఇంక నైట్ బయలుదేరడమే sir. Sir thank you sir.
కానీ కానీ ఇంకా అంతా హౌరానే, హౌరా హౌరౌరా.
పోయేస్తాను సార్. అవునవును సార్.
సార్ మీరు కూడా కలకత్తాలో స్కానింగ్ సెంటర్ పెట్టండి సార్, బాగుంటుంది.
ఏ రోయ్, నా కొంప కొల్లేరు చేసేటట్టున్నావు. ఆహా.